దివంగత నేత, మన ప్రియతమ నాయకుడు, జనయోధుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి వర్ధంతి సందర్భంగా మా కడియపులంకలో ఏర్పాటు చేసినట్టు ఈ విగ్రహం వద్ద కడియపులంక నర్సరీ రైతులు అలాగే అభిమానులు అందరూ కూడా ఆయన్ని పుట్టినరోజు వర్ధంతి కూడా ఆయన జ్ఞాపకార్థం మేము ఎప్పుడూ తలుచుకుంటూ ఆయన చేసిన మంచి పనులు ఎప్పుడూ కూడా మేము గుర్తుండిపోయేటట్టు ఆయన చేసిన పనులన్నీ కూడా మా రైతాంగం ఎప్పుడూ కూడా మర్చిపోము. ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఇవాళ మా నర్సరీలు అంత అభివృద్ధి జరుగుతున్నాయి. ఇంతకుముందు అయితే ఎక్కడికన్నా వెళ్ళాలంటే రోడ్ కనెక్టివిటీ అది కూడా చాలా ఇబ్బంది పడే రోజుల్లో అలాంటివన్నీ కూడా పుంత రోడ్లని మహా మంచి రోడ్లుగా ఏర్పాటు చేసి ఒక 2 రోజులు 3 రోజులు కూడా ఒక్కో లారీ లోడింగ్ ఆ రోజుల్లో పట్టేది. అలాంటిది ఇప్పుడు అంతా కూడా ఒక 4-5 గంటల్లోనే ప్రతి పొలం దగ్గరికి ప్రతి చోటకి కూడా లారీలు వెళ్ళిపోయేటట్టు మార్గాలను సూచించి మా భూమికి మరింత వెలుగును తీసుకొచ్చి ఇవాళ ఈ కడియపులంక ప్రాంతం ఇంత అభివృద్ధి జరిగింది అంటే అది దివంగత నేత మన నాయకులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారనే చెప్పుకోవాలి.
జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి, జోహార్ జక్కంపూడి.